జీఆర్ నైన్ తెలుగు టీవీకి స్వాగతం.
క్యాంప్లో భాగంగా అవి కూడా చూపిస్తాం. తర్వాత వెపన్స్, ఒక హౌస్ అంటే ఓపెన్ హౌస్, మీకు వెపన్స్ కూడా చూపిస్తాం.
అయితే మనకు కోచ్లను కూడా అరేంజ్ చేశాము ఫ్రీగా కోచెస్ను.
తర్వాత కుండలు కుండలు ఎట్లా తయారు చేయాలనో కూడా వాళ్ళ చూపించి కూడా ఒకటి ఎక్స్ట్రా అనమాట ఇవన్నీ.
వాళ్ళు ఎవ్రీడే వన్ ఓ క్లాక్ నుంచి మార్నింగ్ సిక్స్ నుంచి ఎయిట్ వరకు ఉంటుంది.
ఆ కుండలు తయారు చేయడము వాటి కూడా మీకు చూపిస్తాము. తర్వాత ఈ ఫింగర్ ప్రింట్స్ మీరు చెప్తుంటారు కదా, సిఐడి సీరియల్ చూసిరామ్మా?
ఈ వీటిని మీరు కంపల్సరీగా ప్రతిరోజు అటెండ్ కావాల్సి ఉంటుంది. ఇదే కాకుండా మీకు ఈ యాక్టివిటీస్ ఇవే కాకుండా కూడా పోలీస్ తరఫున అంటే మీకు కావాల్సినటువంటి డిసిప్లిను, తర్వాత పోలీస్ విభాగంలో ఏమేమి ఉంటుంది వాటిని కూడా మీకు ఏదో ఒక రోజు ఒక పీరియడ్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం అన్నమాట.
చూసిరా? సిఐడి సినిమా సీరియల్స్లో ఫింగర్ ప్రింట్స్ ఉంటుంది. ఫింగర్ ప్రింట్స్ ద్వారా పట్టుకుంటుంటారు. అయితే ఆ ఫింగర్ ప్రింట్స్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఎలా పట్టుకుంటారు దాని గురించి కూడా ఎక్స్ట్రా క్లాసెస్ అంటే ఉంటాయి, అవి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
దాని మీద అదేవిధంగా దానికి అంటే ఒకరోజు ఆప్టికల్స్ అంటే మీరు చూస్తుంటారు కదా సినిమాలో commandos ఎట్లా తాళ్ళ పైన పోతుంటారు, అవి ఎగరడం, పైనుంచి దూకడం అవి ఉంటాయి కదా.
అయితే మీరు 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 చేయాల్సింది ఏంటంటే రోజు compulsory morning six to eight ఉండాలి. ఎవ్రీడే సిక్స్ అంటే సిక్స్ టైం మెయింటైన్ చేయాలి. దానికి తగినటువంటి కోచ్లు కూడా ఉన్నారు. మన కోచ్.
అది ఒకరోజు బెటాలియన్లో పోయి తీసుకుపోయి చూపిస్తాము.
As a masters
తర్వాత రెండోది డాగ్ స్క్వాడ్, కుక్కలు ఎట్లా ఎక్స్ప్లోజివ్ను
okay. So ఇప్పుడు మీకోసం మనం ఒక చిన్న సమ్మర్ క్యాంప్ ఏర్పాటు చేశాము.
క్యాచ్ చేస్తాయి, తర్వాత దొంగలు ఎట్లా క్యాచ్ చేస్తాయి.
దీనిలో నార్మల్ సమ్మర్ క్యాంప్ కాకుండా ఇప్పుడు మేబీ మీరు పాత టైంలో లాస్ట్ ఇయర్ కూడా వేరే సమ్మర్ క్యాంప్ అటెండ్ చేసి ఉండొచ్చు. ఇది కొంచెం మనం ఎక్స్ట్రాగా ఎవ్రీ డే ఒక చిన్న యాక్టివిటీ లాగా ప్లాన్ చేశాము. ప్రతిరోజు ఏమైనా చిన్న యాక్టివిటీ ఉంటుంది. సో రెండు గంటలు ఇది సమ్మర్ క్యాంప్. వన్ అవర్ మీకు అందరికీ కామన్ ఉంటుంది. ఆ వన్ అవర్లో మీకు చిన్న చిన్న అన్ని ఫస్ట్ వార్మప్ ఎట్లా చేయాలి, కొంచెం యోగా, కొంచెం కరాటే, సో అన్నీ మీకు ఫస్ట్ టెన్ డేస్లో మనం రెండు గంటలు అందరికీ అన్ని డిసిప్లిన్ నేర్పిస్తాము. So that twenty days, last twenty days మీకు ఏమైనా ఇష్టం వచ్చింది, మీకు what is what you are interested in, దానిలో మీకు మాత్రమే దానిలో టూ అవర్స్ మీకు ట్రైనింగ్ ఇప్పిస్తాం. సో that మీరు ట్వంటీ డేస్లో కొంచెం అట్లీస్ట్ కొంచెం ట్రైనింగ్ లాగా వస్తే కొంచెం మీరు యాక్టివ్ అవుతారు, మీకు తెలిసిపోతుంది దీనికి మీరు పోవాలా ఫ్యూచర్గా యాజ్ ఎ ప్లేయర్ పోవాలా లేకపోతే ఎట్లా పోవాలి. ఇంకా నెక్స్ట్ ఈ సమ్మర్ క్యాంప్ మీరు తప్పకుండా రెండు గంటలు అటెండ్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు మీకు మొత్తం ఫ్రీ టైం ఉంటుంది, స్కూల్స్ అయిపోయినాయి. టూ అవర్స్ మీరు హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ వచ్చి ఇక్కడ మీ ఎనర్జీ మొత్తం వాడుకొని టైర్డ్ అయిపోయి ఇంటికి పోవాలి. అదే కూడా నేను అనుకుంటున్నాను. కొన్ని మనం మీకు ఆల్రెడీ డిఎస్పీ మీకు అన్నారు, కొన్ని మనం మీకు ఎక్స్ట్రా చూపిస్తాము. ఆల్రెడీ ఆబ్స్టాకల్స్, అది తాడు ఎట్లా ఎక్కాలి వాళ్ళు ఎక్కుతారు, మొత్తం మీకు ఎయిటీన్ ట్వంటీ ఆబ్స్టాకల్స్ ఉంటుంది, చాలా డేంజరస్ డేంజరస్ ఆబ్స్టాకల్స్. అది కూడా మీ ముందు చూపిస్తారు, మీకు మీకు చే చేయించడానికి వాళ్ళు చెప్పారు, బట్ జస్ట్ చూపిస్తారు. సో మీకు తెలిసిపోతుంది ఆ పోలీస్ ట్రైనింగ్ ఎట్లా ఉంటుంది. మీకు కూడా తర్వాత పోలీస్ రావాలి ఆ కోరిక ఉంటే మీకు కూడా ఇంట్రెస్ట్, ఇంకా ఇంట్రెస్ట్ ఫీల్ అవుతారు. నెక్స్ట్ మనం ఎవ్రీడే నేను చెప్పిన ఏమైనా చిన్న స్పెషల్ యాక్టివిటీ పెడతాము. కొన్ని రోజు ట్రెజర్ హంట్ కూడా పెడతాము. ఎవరైనా చేశారా ట్రెజర్ హంట్ ఇప్పటి వరకు? ఒకరు ఆమె చేసింది, రెండు కొంతమంది చేశారు. మనం ఇది దీనిలో కూడా అప్పుడప్పుడు సమ్ వేరే వేరే యాక్టివిటీస్ పెట్టి మీకు ఎంటర్టైన్ చేస్తాము. మీరు తప్పకుండా ప్రతిరోజు సిక్స్ టు ఎయిట్ అటెండ్ చేయాలి. Okay, all the best, thank you.